హలో అండి అందరికీ, మనందరికీ తెలుసు రీసెంట్గా మన దేశానికి అలాగే పాకిస్తాన్కి ఆసియా కప్ ఫైనల్ అయితే జరిగింది. ఈ ఫైనల్లో పాకిస్తాన్ చిత్తు చిత్తుగా ఓడిపోయింది. ఈ ఫైనల్లో ఓడిపోవడంతో సహా గత 2 మ్యాచ్ల్లో కూడా మన దేశం చేతిలో, మన ప్లేయర్ల చేతిలో పాకిస్తాన్ చిత్తు చిత్తుగా ఓడిపోయింది. అయితే ఈ ఓటమి మీద పాకిస్తాన్ ప్రజలు కానీ అక్కడున్న ప్రభుత్వ పెద్దలు కానీ జీర్ణించుకోలేకపోతున్నారు అన్నమాట. ఎందుకు అంటే ఇండియా మీద 3 సార్లు ఓడిపోవడం అంటే వాళ్ళ యొక్క ఆత్మాభిమానం పోయింది. అంటే ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు కుమిలి కుమిలి చస్తున్నారు అనమాట. అయితే ఇలాంటి సందర్భంలో దీని అంతటికి కారణం ఎవరు అంటే పాకిస్తాన్ ప్లేయర్లు అనమాట. అయితే అందుకోసం అని చెప్పేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేందుకైతే సిద్ధమవుతున్నట్లయితే మనకైతే అర్థమవుతుంది. రీసెంట్గా పీసీబీ వీళ్ళ మీద ఒక ఎన్ఓసి సర్టిఫికేట్ అనమాట. ఎన్ఓసి సర్టిఫికేట్ అంటే వీళ్ళు ఏదైనా ఇతర దేశాల్లో ఆసియా లీగ్ కానీ బిగ్ బాష్ లీగ్ కానీ సంథింగ్ కొన్ని కొన్ని క్రికెట్ లీగులు ఉంటాయి కదా దేశాల్లో, వేరే వేరే దేశాల్లో, ఆ దేశాల్లో ఆడటానికి ఇప్పటివరకు పర్మిషన్ ఉండే. కాకపోతే ఆ పర్మిషన్ని రద్దు చేస్తూ పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక రకంగా ఏంటంటే వాళ్ళ మీద చర్యలు మొదలుపెట్టారు. ఎందుకంటే ఇంత ఘోరంగా ఓడిపోయారు కాబట్టి ఆ దేశ ప్రజలు, వాళ్ళ క్రికెట్ బోర్డు, వాళ్ళ ప్రభుత్వ పెద్దలు కూడా తీవ్రస్థాయిలో వీళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అందుకోసం అని చెప్పేసి వీళ్ళకి ఇచ్చిన నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, దాన్ని రద్దు చేసి మీరు ముందు దేశం కోసం ఆడండి, తర్వాత వేరే వేరే లీగులు ఆడుకుంది కానిలే అని చెప్పేసి ఒక రకంగా వాళ్ళకి పనిష్మెంట్ లాంటివి అయితే ఇస్తూ ఉన్నారు. ఇంకా వీళ్ళ మీద ఇంకా రకరకాల పనిష్మెంట్లు కూడా ఉంటాయని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. ఏదో మనకి మన భారతదేశంతో ఓడిపోయేసరికి వాళ్ళ మీద వాళ్ళ దేశ ప్రజలు ఏదో రకంగా కసి తీర్చుకోవాలని చెప్పేసి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.